విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల విజయవాడ మహాపట్నంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన మొదటి మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి ఆరవ తేదీ ఉదయం పది గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల కందుకూరి కళ్యాణ మండపం జింకానా గ్రౌండ్స్ నందు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికి అనేక మంది పాల్గొని దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, స్వస్థతలు పొందుకున్నారు, గర్భఫలాలు పొందుకున్నారు, దెయ్యపు చీకటి శక్తుల నుంచి విడుదల పొందుకున్నారు. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, ఆశీర్వదించబడండి. ఫిబ్రవరి ఆరు ఉదయం పది గంటలకు విజయవాడ జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం. ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం పది గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి పదమూడవ తేదీ ఈ ఆరాధన ఉదయం పది గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ ఉదయం పది గంటలకు కృష్ణ ఫంక్షన్ హాల్.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డ, మరి అందుకే అనునిత్యము లేవగానే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నారా? మీరందరూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఉదయం దేవుడిచ్చే ప్రతి వాగ్దానం మనల్ని ఎంతగానో బలపరుస్తుంది కదా అండి. ఆత్మీయంగా వారి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో స్థిరపరుస్తున్నారు ఆయన యొక్క మాటల చేత. ప్రియబిడ్డ, మరి ఆయనిచ్చే వాగ్దానాలే నిన్ను నన్ను ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నాయి. ఈ దినము కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని ఎంతగానో బలపరచబోతున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. మీకా గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నారు. యెహోవా దేవుడు మన శత్రువుల చేతిలో నుండి ఆయన మనల్ని విమోచిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మన శత్రువులు ఎవరు? ఎవరు మనకు శత్రువులు అంటే మన కుటుంబ సమస్యలే కదా, అనారోగ్య సమస్యలే కదా, అలాగే అప్పు బాధలే కదా. మరి ఇవన్నీ కూడా శత్రువులే నీ జీవితంలో వర్ధిల్లత లేక, నీ జీవితంలో ఆశీర్వాదం లేక భయంకరమైన స్థితిలోనికి నిన్ను నెట్టివేస్తున్నాయి కదా. నిజమే ప్రియదేవుని బిడ్డ, ఈ భయంకరమైన శ్రమలు, శోధనలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ శత్రువులై నీ జీవితంలో నెమ్మది లేకుండా చేస్తున్నాయి కదా. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి దినము వీటి వలన నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా. నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, ఈ యొక్క సమస్యల వలన మరి నా జీవితం ముందుకు కొనసాగట్లేదని ఎంతగానో బాధపడుతున్నావు కదూ. ఈరోజు ప్రభు నిన్ను చూసి ఆయన నిన్ను నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నీ శత్రువుల చేతిలో నుండి నేను నిన్ను విమోచిస్తానని. మన దేవుడు మన శత్రువుల చేతిలో నుండి ఆయన విమోచించే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు శత్రువు చేతిలో అల్లాడిపోయారు కదా. భయంకరమైన యాతన పరచబడి ఉన్నారు, భయంకరమైన శ్రమ అనుభవించి ఉన్నారు. ప్రియదేవుని బిడ్డ, వారి యొక్క బాధలు, శ్రమలు, కష్టాల్లో వారు అల్లాడిపోతున్నప్పుడు, శత్రువు చేతిలో వారు నలిగిపోతున్న సమయంలో దేవుడు వారిని చూచి ఆ శత్రువు చేతుల నుంచి, ఆ ఫరో చేతుల నుంచి ఇశ్రాయేలు ప్రజలను విమోచించాడు కదా.
ప్రియదేవుని పిల్లలారా, మన దేవుడు గొప్పవాడండి. ఆయన మనల్ని మన శత్రువుల చేతిలో నుంచి ఆయన విమోచించే దేవుడై ఉన్నాడు. ఈరోజు ఈ ఉదయకాలం ఈ ఈ వాగ్దానం చూస్తున్న మీరు ఎటువంటి శత్రువుల చేతిలో నలిగిపోతున్నారో, బాధపడుతున్నారో, మగ్గిపోతున్నారో యేసయ్య చూస్తున్నారు నాన్న. ఆయన అంటున్నారు, బిడ్డా, ఇప్పటి వరకు నీ శత్రువుల చేతిలో నలిగిపోతున్నావు కదూ, మరి మ్రగ్గిపోతున్నావు కదూ, నేను నిన్ను విమోచిస్తాను, నిన్ను విడిపిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. నువ్వు అనుకుంటున్నావు కదా, ఇక నాకు విమోచన లేదేమో, ఈ అప్పుల్లోనే నేను ఉండిపోవాలా, ఈ అనారోగ్య సమస్యలో నేను ఉండిపోవాలా, ఈ యొక్క బాధలు, కన్నీరు, కష్టాలు, శోధనలు వీటిలో నేను ఉండిపోవాలా అని బాధపడుతున్నావు కదా. నీతో నీతో నీ ప్రభు మాట్లాడుతున్నారు. నిన్ను నేను అలానే ఉంచను, నీ శత్రువు చేతిలోనే నిన్ను ఉంచను, నేను నీ శత్రువు చేతిలో నుండి విమోచిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ యొక్క వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను శత్రువుల చేతిలోంచి విమోచించిన దేవుడు ఇప్పటికి కూడా సజీవుడిగా ఉన్నాడు. ఆయన నిన్ను విమోచిస్తున్నానని వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానాన్ని మీరు నమ్మండి, మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. మరి ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. మనమందరం కలిసి ప్రార్థించుదామండి. మహాగణుడా, పరిశుద్ధుడా, కృపామయుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ యొక్క ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు. అయ్యా, మా శత్రువు మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని విమోచిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి, నాయనా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు అయ్యా నాయనా ఎటువంటి శత్రువుల చేతుల్లో మ్రగ్గిపోతున్నారు, నువ్వు చూస్తున్న దేవుడు కనుక వారందరినీ కూడా మీరు దర్శించండి. వారికున్న అప్పు సమస్యల నుంచి వారిని విమోచించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య సమస్యల నుంచి వారికి విమోచన దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. అలాగే నాయన ప్రభా, ప్రతి ఒక్క కుటుంబ సమస్యలు, ఆయా వేదన, బాధ, శ్రమ, దుఃఖం, కన్నీరు ఇవన్నిటి నుంచి వారికి విమోచన కలుగునుగాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎటువంటి దురాత్మ శక్తుల ప్రభావం బిడ్డల మీద ఉండడానికి వీల్లేదు. ఎటువంటి చేతబడుల యొక్క ప్రభావం, చెల్లంగితనం ప్రభావం నీ బిడ్డల మీద ఉండడానికి వీల్లేదు.
యేసు నామంలో అవన్నీ కూడా కొట్టివేయబడును గాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నీ బిడ్డల జీవితాన్ని మీరు ఆశీర్వదించండి అయ్యా, ఫలభరితంగా మార్చండి. మీ సమృద్ధి అయిన దీవెన ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా అలాగే తండ్రి నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో అయ్యా నూతన కార్యములు జరుగునుగాక, నూతనమైన దీవెనలు వారి జీవితంలోనికి వచ్చునుగాక ప్రభువా. నాయన ఈ సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు నీ కృపా క్షేమములతో వారిని నడిపించండి అయ్యా. అయ్యా అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.